మేడం గారిది చీరాలని విన్నాను. ప్రాపరు చీరాలేనా?
ప్రాపర్ కాదు, చుండూరు గ్రామం.
కూర్చో,
కూర్చో.
మర్యాదగా నడుచుకో. ఏదైనా రప్చర్ చేశావో ఏంది అట చూడబాక. మనందరం తొత్తులమే. ఇంటర్వ్యూ టీవీలో రాబోతుంది. ఇప్పుడు తీసిందే చూపించగలరా?
ఎందుకు?
నా కోసం కాదు, వీడికి ఇంకో 2 వారాల్లో శిక్ష అమలవుద్ది, అందుకు.
అదే ఇంటర్వ్యూ అయిన తర్వాత ఆయనకు నేను వేసి చూపిస్తాను.
Thank you.
ఇప్పుడు if you don't mind, ఈ కేసుతో మీకు సంబంధం ఉంది కదా, కనుక కొంచెం బయటికి.
Of course, carry on.
ఇందులో చూడొచ్చు. ఇంటర్వ్యూ పూర్తయ్యాక వేసి చూపిస్తాను. ఇప్పుడు డిస్ట్రాక్షన్గా ఉంటుంది. మొదలెడదామా? ఆన్ చేయి. రోల్. మరణశిక్ష పట్ల మీ అభిప్రాయం ఏంటి?
Sorry madam, everything is all right. అవసరమైతే వార్డెన్ని పిలవండి.
సరే. ఇప్పుడు ఆదిలక్ష్మిని అమ్మాయిని ఎత్తుకెళ్ళి మానభంగం చేశారు. ఆ తర్వాత అమ్మాయిని, సరే, ఏం చేసినా దాని వెనక ఒక కారణం ఉంటుంది. ఇలా చేయడానికి కారణం ఏంటి?
మిమ్మల్ని ప్రశ్న అడగొచ్చా? నేను మిమ్మల్ని ప్రశ్న అడగొచ్చా?
అడగండి.
మీ లోబాడి కొలత ఎంత?
What?
Size size.
A, of చేయి. మిస్టర్ పోతురాజు, నేను మానవతా దృష్టితో ఇక్కడికొచ్చాను. హత్యకు శిక్ష హత్య కాకూడదని నమ్ముతున్న దాన్ని, పొద్దుపోవడానికి ప్రజాసేవ చేసే డబ్బున్న దాన్ని కాదు. మరణశిక్ష లేకుండా చేయాలన్నది నా లక్ష్యం. సో నా ఆశయాన్ని అర్థం చేసుకోండి. వేరేదైనా డీసెంట్గా అడగాలనుకుంటే అడగండి.
నేను అడిగిన ప్రశ్నకు ముందు బదులు చెప్పండి.
ఇలా చూడు, మేడం అడిగిన ప్రశ్నలకి మా
గిరీష్ ఆగు. లేదు, మీరు అడిగిన దానికి సమాధానం చెప్పడం కుదరదు మిస్టర్ పోతురాజు.
ఏమి బాడీ కొనడానికి అంగడికి పోతే ఆ అంగడోడు అడిగితే మీ కొలతలు చెప్పరా?
అంగడివాడికి చెప్తాను, కానీ ఒక అమ్మాయిని మానభంగం చేసిన వాడి, సారీ, మానభంగం చేసిన వారికి చెప్పను.
అదేవిధంగా నేను చెప్పాల్సిన సమాధానాలను కోర్టులో చెప్పేసిన. కెమెరాను ఎత్తుకొచ్చి ప్రతి అడ్డమైన గాడిదకి నేను బదులు చెప్పాల్సిన అవసరం లే.
వార్డెన్,
ఉండవా, నిన్ను కాదు ఏమనంటా ఉండా.
వార్డెన్,
ఏంటి మేడం?
ఏం లేదండి, ఏం లేదు. అర్థమైంది. వీటన్నిటికీ సమాధానం చెప్పడం వల్ల నాకేమిటి లాభం అంటారు. మీ తర్వాత వచ్చే నలుగురికైనా దానివల్ల మంచి జరగచ్చు కదా, అందుకైనా.
ఏయ్, కెమెరా తీసుకుని బయటికి పోవే.
వార్డెన్.
ఏ వాడని పిలిస్తే వాడు వచ్చి నన్ను ఉరి తీస్తాడా? నేనే పిలుస్తా. ఏయ్ వాడన్,
ఏయ్ ఏంటి పోతురాజు?
భైరవమూర్తి పోయి చెప్పు, వీళ్ళెవరితో నేను మాట్లాడను, నన్ను తీసిపోయి సెల్లో పడేయండి.
ఓకే మేడం, రండి వెళ్దాం.
Girish, will you just listen to me? 1 minute ఉండండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏ ఎవరి మీద కోపం? చచ్చేటప్పుడు కూడా ఎందుకెంత కోపం? చావు భయాన్ని కోపంగా చూపిస్తున్నావు.
చావు గురించి నీకేం తెలుసు?
ఏ పోతురాజు, ఏయ్.
భయం అంటే ఏందని మీ అందరికీ తెలుసు అని నాకు తెలుసు. అదేందో నాకు తెలీదు, అదే నా తప్పు. ఏయ్ లైట్ ఆఫ్ చేయి, తీయదని చెప్తున్నా. కోపం అంటే ఏంది, న్యాయం అంటే ఏంది, ఉరిశిక్ష అంటే ఏంది, ఆదిలక్ష్మి ఏంది, నేనేంది, గొంతుకు తాడు బిగి సావడం అంటే ఏంది, దీని గురించి నీకేం తెలుసు? పుస్తకాలు చదివితే అర్థం కాదు, తెలీదు.
తెలుసు నాకు, అన్నీ తెలుసు. నేను చెప్పేది విను.
ఏం తెలుసా?
మా నాన్నని ఇదే జైల్లో ఉరి తీశారు తెలుసా? పేరు యేసుపాదం. నన్ను కష్టపడి బాగా చదివించారు. అప్పు చేసి నా పెళ్లి చేశారు. నేను ఏంజలా జేమ్స్గా మారాను. తర్వాత నన్ను కాపాడడం కోసం జేమ్స్ని చంపి నేరం ఒప్పుకుని ఇక్కడికొచ్చి ఉరికంబం ఎక్కారు. నేను మళ్ళీ ఏంజలా యేసుపాదంగా మారాను. Doctor Angela Yesupadam, doctorate in civil law. ఊరంటే ఏమిటి, గొంతుకు తాడు బిగిసి చావడం అంటే ఏమిటని నాకు తెలుసు.
మేడం.
ఏం లేదు, మీరు కొంచెం బయట వెయిట్ చేయండి.
Okay madam.
ఏదైనా ప్రాబ్లం వస్తే చెప్పండి, డోర్ ఓపెన్లోనే ఉంటుంది, మేము బయటే ఉంటాం.
ఇదేందో తెలుసా?
కెమెరా ఆన్ చేయొచ్చా?
అడగతావుళ్ళ, ఇదేందో తెలుసా?
రోల్. లేదు, తెలీదు, మీరు చెప్పండి.
ఇది నా ఆయుష్ గీత. ఇది ఆదిలక్ష్మి ఇచ్చిన గుర్తు, ఆమె గోటుఘాటు. ఆదిలక్ష్మి నేను మానభంగం చేశానని చెప్పుంటారే. ఆదిలక్ష్మి ఎవరో తెలుసా? నా పెళ్ళాం, నా తల్లి లాంటిది. అది బతుకుంటే ఈడికి వచ్చి ఉండేవాడినే కాదు. ఆమె నిలబడి సాక్ష్యం చెప్పుంటే ఏ అబద్ధం గెలిచేది కాదు.
విధి నా తలరాతంతే. 12 ఏళ్ళప్పుడు మా అమ్మ చచ్చిపోయింది. తర్వాత మా నాయన నన్ను సింగపూర్ తీసుకుపోయాడు. చాలా కాలం సంతోషంగానే బతికాం. ఆయన అక్కడే చచ్చిపోయాడు. ఒక చిన్న గొడవ వల్ల మళ్ళీ ఈడికి రావాల్సి వచ్చింది. ఈడికి వచ్చిన తర్వాత మా అవ్వే నన్ను సాకింది. ముదిగారంగా పెరిగా. సంతోషం అంటే ఏందని దాన్ని అనుభవించేటప్పుడు మనిషికి తెలియదు. అది లేకుండా పోయినప్పుడు అప్పుడు ఒకసారి నేను మా వాళ్ళు కలిసి ఎద్దుల పోటీలను బహుమతుల్ని గెలుచుకొని బాగా మందు కొట్టి ఊరికి తిరిగి వస్తా ఉన్నాం.
తాగనా? ఏసై ఏసై.
మంటా ఉందిరా మనిషికా.
మంచి సరుకనా? ఏసై. అవా.
ఎద్దు గుమ్మి సావాలున్నదా? అట సావాలనుకుంటే నేనే గుమ్ముతాను సావు. ఎద్దురు పట్టుకునే మోహసూడు అదొచ్చి కుమ్మే వరకు ఏం చూపిస్తుండా? అయ్యయ్యో రగతం.
చిన్న దెబ్బలే పర్వాలేదు వదిలేయ్.
అవును, పై పెట్టి పిచికారీ చెయ్యి.
కొమ్ములు పట్టుకొని ఎద్దులు పడేయాలని చూస్తే కుమ్మింది, ఏం చేయమంటావా?
ఎవరో పిల్లని సొంగ కలుసుకుంటా చూసుంటావు.
ఓయ్ ఏంద్ర నవ్వుతుంటారు? అవ్వా పోతులో ఎదిగిన పోతులని తిడతావేంతే? ఇంత పోతురాజు
ఏ పూజారి పూజారని కూడా చూడను, ఏమనుకుంటున్నావా? పోరా.
ఓరే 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 ఓరే.
ఒరేయ్, నేను కరెంటు స్తంభం ఎక్కి చూడమన్నాను గానే ఈడ ఎద్దులు పట్టుకునే కాడికి రమ్మన్నానా?
కరెంటు స్తంభం మీద షాక్ కొట్టి సావడానికా?
పోరా, నీ నోట్లో పురుగులు పడా. వాడు చచ్చిపోతే నేను ఒక్కతనే ఉండి చావాలి కదరా.
అందరూ ఏదో ఒక రోజు చచ్చిపోయే వాళ్ళమే కదవా.
ఒరే మైకు, అది పీకి పారేస్తా చెప్తుండా.
మైకు తర్వాత పీకుదూగానే ముందు బహుమతి తీసుకో.
బహుమతి వద్దు, నీ బొందా వద్దు. వీడు చచ్చిపోతే నువ్వు ఇస్తావా ఇస్తావా అని అడుగుతుండా.
ఇస్తాం, చేతి నిండా ఇస్తాం. సిల్లరా మా అన్నకాడ తీసిస్తాం. నీ పొలాన్నోళ్ళ మా అన్నకి అమ్మేసి ముని మనవడికి పేరు పెట్టేసి అట్నే కూర్చోవాలకు చచ్చిపోదాం.
చచ్చిపోదామా? నువ్వు వస్తావా? నెత్తిని ఏగాని పెట్టిన సెల్లని పనికి మాలిన ఎదవి, నీకు నా పొలం రాసివ్వాలా? నువ్వు ఇంగ్లీష్ ఎరువులేసి నా పొలాన్ని నాశనం చేస్తావు. నా వ్యవసాయం ఏర్రా. నా పొలంలో వ్యవసాయం చెయ్యాలంటే నా మనవడు ఒక్కడే చెయ్యాలా?
అవును
ఆడికేం తెలవదు అనుకోగాకండా, నేను నేర్పిస్తా. వాళ్ళ నాయనకే నేను నేర్పించిన. ఆడెందుకు పనికి మాలినాడు అనుకోబాకండే, వాడు మహా గట్టోడు.
నీ మాదిరిగా
పోరా పనికి మాలినోడా, సవటదద్దమ్మా పదరా.
ఏందవ్వా ముగ్గురా?
ఏరా నీ బండి ముగ్గుని లాగదా ఏందే? దీనికేం జ్వరమా తల్లొప్ప? ఏదిరా నీ గొలుసు ఎక్కడా?
అది మాత్రం మర్చిపోదయా.
పోనీరా బండే.
సరే
పోదామా?
నేను మధ్యని కూకుంటా, ఎద్దు వెనకాల కూకుంటది.
సరే సరే సరే, రైట్ రైట్,
ఏరా గూకునా? పట్టుకో, గట్టిగా పట్టుకో.
గట్టిగా పట్టుకున్నానావా? బ్రహ్మాండంగా పట్టుకున్నా, జాగ్రత్తగా పట్టుకున్నా. పో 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 పో.
అందాల గువ్వల జంట జోడుగట్టే సావాసంగున్నే సావాసంగున్నే.
ఏ పదండ్రా, అందరూ ఇళ్ళకి పోదాం.
ఇంటికింటికి పోతానంటే చంపేస్తా, లోపలికి వచ్చి తినేసిపోండ్రా.
అవ్వ
అవా కోదండ రెడ్డి ఎద్దును పట్టుకున్నాం కదా, 1000 రూపాయలు బహుమానం ఇచ్చారు. పేరుకి ఎద్దే కానీ పసలా.
ఏ అవ్వ అవ్వ పండుకుందనా?
పోరా, నిద్రలేదు గదులే, నాకు తెలీదు. అవ్వా నిద్రపోయేటట్టు నటించబాక, నేను నమ్మినట్టు నటిస్తా. నీ పొట్ట మీద చక్కలిగిలి పెడతా, చక్కలిగిలి.
అవా అరటి పళ్ళు గెల 1000 రూపాయలు గెలుచుకొచ్చినావు చూడు.
చూసిన యాక్టింగ్ నా దగ్గర నటన. అవ్వా నీళ్లు పోస్తా ఉన్నా, మొగం మీద పోస్తా పోసేస్తా ఉన్నా.
అలా వద్దనా, ముసలి చచ్చిపోద్ది.
చక్కిలి గిలికి లేవలేదు, నీళ్లు పోసినా లేవలేదు, అవ్వకేమైందో చూడు.
రే గమ్మునురా. అన్నా అన్నా, అబ్బని ఆసుపత్రికి తీసుకుపోయి చూపిద్దాం అన్నా.
నాటకాలు ఆడబాక రేదవనాయాలా, నన్ను వదిలి వెళ్ళిపోయిందిరా ముసిల్దే. కనపడ్డా నీకు? ఏం చెప్పావు ముసిల్దానా? నువ్వేం చెప్పావు? మా నాయన చచ్చిపోయినప్పుడు ఏం చెప్పావు నువ్వు? దిక్కులోని పిల్లాడు నీకు దారి చూపించే వరకు ప్రాణాలతో ఉంటాను, నీకు దారి చూపించాక చస్తానని చెప్తువే. ఇప్పుడు మా నాయన దగ్గరికి వెళ్తే ఇప్పుడు నేనేం చేసేదే చెప్పాముండా? 10 సంవత్సరాలు ఉంటాను, 15 సంవత్సరాలు ఉంటాను, 25 సంవత్సరాలు ఉంటాను, అబద్ధాలు చెప్పావు కదా దొంగ. నీ కొడుకును కాలేజీలో చేరే వరకు గుండ్రాయిలో ఉంటానని, ఆ తర్వాత పుట్టికి పోతానని చెప్పిల్లా చెప్పినా మిల్లా నేను నమ్మినాను రా. ఇప్పుడు ఏం చేసేది? ఏ సుబ్బుతాయే, ఏ సుబ్బుతాయే, లేవే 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 లేవే, నన్ను కన్నా పిచ్చి ముండ, నా తల్లి, నా తల్లి, నేనేం చేసేదిరా, నేనేం చేసేదిరా? నన్ను వదిలిపెట్టిపోయిందిరా. నేనే. మా ఊళ్ళలో భూమి ఆడది రెంట్ కోసమే నరుక్కొని చచ్చేది. నా మీద కత్తివేటు పడింది నా పొలం కోసం, పొలంలో ఉన్న నీళ్ల కోసం.
ఎవరాడా? ఏయ్ పా.
ఇట్టే ఇట్టే అన్నా, ఇట్టే పోయి ఉంటాడు.
ఎవరు వదిలింది? ఏయ్ ఎవరాడా? ఎవరు అడుగుతాడా?
ఏమైంది?
ఏ బయటికి రాబాక, నాగమనాయుడు వాళ్ళు పోతురాజును పొడిచారట. ఇదిగో ఎవరు బయటికి రాబాకండి, పిల్లకాయలు లోపల బాకండి. గడేసుకో, తొందరగా వేసుకో.
ఉండు.
ఆదిలక్ష్మి.
ఏయ్ పోతురాజు, ఏమైంది?
పోతురాజు
ఏమైంది?
పోతురాజు,
పోతురాజు.
ఏ పోతురాజా, అప్పుడే చెప్తున్నా ఎన్నా ఎవరు నరికిందే? ఎఫ్ఐఆర్ రాయబడలే? ఏ ఏ ఏ
ఆసుపత్రిలో నేనున్నంతకాలం పీల్చిన ఊపిరంతా ఆదిలక్ష్మి పెట్టిన బిచ్చే అనిపించింది. 2-3 నెలలు ఆసుపత్రిలోనే ఉన్నా.
ఎద్దుని అదుపు చేసినావు, నీ మనసుని అదుపు చేసినావా? పిల్ల మంచి పిల్ల.
అవ్వ ఆదిలక్ష్మి వచ్చే అప్పుడప్పుడు నన్ను చూసుకుంటున్నట్టు కలలు కన్నా.
ఈ కాసు నువ్వు తీసుకో.
ఈ మాత్ర వేసుకో మిస్టర్ పోతురాజు, పెయిన్ తగ్గుతుంది. సిస్టర్, ఈ మాత్ర వేయండి.
నోరు తెరవండి.
నిన్ను చూడ్డానికి మీ ఫ్రెండ్స్ వచ్చారు, రండయ్యా.
అన్నా ఎట్టగున్నావు అన్నా?
అన్నా ఏదైనా కావాలన్నా?
ఆదిలక్ష్మి.
అన్నయ్యకి నయమైపోయింది, అర్థమైంది.